శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము. శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము పావనము లోకహితము భాగవతము. శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము పావనము లోకహితము భాగవతము భాగవతము. సకల పురాణముల కవి చక్కని సత్యరతునికి, సకల పురాణముల కవి చక్కని సత్యరతునికి ప్రకామమొసగిన కావ్యము భాగవతము. సకల పురాణముల కవి చక్కని సత్యరతునికి ప్రకామమొసగిన కావ్యము భాగవతము. అకలంకులకు యోగులకు అనిమాది సిద్ధులకు, అకలంకులకు యోగులకు అనిమాది సిద్ధులకును ప్రకటింపమోదకరము భాగవతము. శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము. శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము పావనము లోకహితము భాగవతము భాగవతము. నారద శుకయోగులకు నలువ సనకాదులకు, నారద శుకయోగులకు నలువ సనకాదులకు పరమశాంతినిచ్చునది భాగవతము. నారద శుకయోగులకు నలువ సనకాదులకు పరమశాంతినిచ్చునది భాగవతము. పరీక్షితునకు నాడు పరువడి ఏడు దినములా, పరీక్షిత్తునకు నాడు పరువడి ఏడు దినముల పరగు మోక్షమిచ్చినది భాగవతము. శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము. శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము పావనము లోకహితము భాగవతము భాగవతము.
సువిచారులకు మునులకు సూత శౌనకాదులకు, సువిచారులకు మునులకు సూత శౌనకాదులకు భావింప నిగమసారము భాగవతము. సువిచారులకు మునులకు సూత శౌనకాదులకు భావింప నిగమసారము భాగవతము. శ్రీ వెంకటేశ్వరా నీ సేవకులకు దాసులకు, శ్రీ వెంకటేశ్వరా నీ సేవకులకు దాసులకు భవదీయ లీలామృతము భాగవతము. శ్రీ వెంకటేశ్వరా నీ సేవకులకు దాసులకు భవదీయ లీలామృతము భాగవతము. శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము, శ్రీ విష్ణు కథామృతము శ్రీమద్భాగవతము, పావనము లోకహితము భాగవతము భాగవతము. విష్ణు కథలు అనే అమృతం లాంటి విష్ణు కథలు అనే అమృతంతో కూడిన కుండ వంటిది భాగవతము. పరమ పావనమైనది, లోకానికి మేలు చేకూర్చేది భాగవతము. సకల పురాణములు రచించిన వేదవ్యాసుడు ఆ యొక్క వేదవ్యాసునికి సంతోషం అంటే ఆనందం ఇచ్చినది భాగవతము. ఏ కలంకము లేని యోగులకు, అనిమాది సిద్ధులు పొందిన యోగీశ్వరులకు సంతోషకరమైనది భాగవతము. నారదాది మునులకు సు నారదాది మునులకు శుక వ్యాసాది యోగులకు, బ్రహ్మకు సనకాదులకు ఎల్లప్పుడూ శాంతినిచ్చేది భాగవతము. అలనాడు పరీక్షిత్తునకు పరీక్షిత్ మహారాజుకు ఏడు దినములలోనే మోక్షము ఒసంగినది భాగవతము. జ్ఞానులకు, మునీశ్వరులకు, సూత శౌనకాదులకు వేదాల సారము భాగవతము. శ్రీ వెంకటేశ్వర, నీ సేవకులకు నిన్ను ఎల్లప్పుడూ నీవే పరాత్పరుడవని సేవించే నీ దాసులకు నీ యొక్క లీలామృతము భాగవతం.